హలో నమస్తే, నేను Journalist YNR. Amaravati గడిచిన 8 సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో చాలా పెద్ద చర్చకు దారితీసిన ఒక నగరం. Amaravati ని ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా చంద్రబాబు నాయుడు సర్కారు నిర్ణయం తీసుకున్న తర్వాత అందరి మద్దతుతో, అందరి ఏకాభిప్రాయంతో అక్కడ రాజధాని నిర్మాణానికి సంబంధించి నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి సంబంధించిన పనులు మొదలయ్యాయి, కొంతకాలం నడిచాయి. దానిపైన వివాదం నడిచిన తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత Amaravati లో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది. అమరావతి సామాజిక వర్గానికి సంబంధించిన రాజధానిగానే మారిపోయింది. Amaravati లో కొంతమంది అసైన్ ల్యాండ్స్ని బలవంతంగా గుంజుకున్నారు. ఇలా రకరకాల ఆరోపణలు, రకరకాల ఇష్యూస్ కారణంగా దానిపైన వివాదం నెలకొంది. ఆ సమయంలోనే అమరావతి ఒక్క ప్రాంతంలోనే మొత్తం క్యాపిటల్ని అక్కడ డెవలప్ చేయడం కారణంగా, భారీగా డబ్బులు అక్కడ ఖర్చు చేయడం కారణంగా మళ్ళీ రాష్ట్రంలో అసమానతలు వస్తాయి. కాబట్టి అలా అసమానతలు రాకుండా ఉండాలంటే మూడు ప్రాంతాలు కూడా గ్రాడ్యువల్గా సేమ్ టైం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అంటూ న్యాయ రాజధాని, పరిపాలనా రాజధాని, శాసన రాజధాని అంటూ అమరావతి, విశాఖ, కర్నూలు ప్రాంతాలను ప్రకటిస్తున్నామంటూ అసెంబ్లీలో బిల్లు పెట్టింది. సో ఆ దిశగా ముందుకెళ్ళింది. ఆ తర్వాత లీగల్ హర్డిల్స్ కారణంగా అసెంబ్లీలో పెట్టిన ఆ బిల్లుని వెనక్కి తీసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఈ మొత్తం ఎపిసోడ్లో రైతులు అక్కడ భూములు ప్రభుత్వానికి, భూములు ప్రభుత్వం డబ్బులు ఇచ్చి కొనుగోలు చేయలేదు, భూములు పూలింగ్ చేసింది, అక్వైర్ చేయడం కాకుండా పూలింగ్ చేసింది. అనేక మంది రైతులు అక్కడ దాదాపు 33,000 ఎకరాల మంది రైతులు అమరావతి కోసం మేము భూములు ఇస్తున్నాం అనే ఆలోచనతో భూములు ఇచ్చిన రైతులంతా కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇక్కడ Amaravati ని డెవలప్ చేయకపోతే మా పరిస్థితి ఏంటి అంటూ ఆందోళన చేయడం చూసాం. సుదీర్ఘకాలం ఆందోళన కంటిన్యూ అయింది. ఈ మొత్తం ఎపిసోడ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమరావతి రాజధాని నిర్మాణానికి వ్యతిరేకం లాంటి ఒక ఇంప్రెషన్ కలిగింది. పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు ప్రభుత్వం మేము శాసన రాజధానిని అక్కడే ఉంచుతున్నాం, కేవలం పరిపాలన రాజధాని మాత్రమే విశాఖ తీసుకుపోతున్నాం, న్యాయ రాజధాని కర్నూలు తీసుకుపోతున్నాం, ఇక్కడ శాసన రాజధాని ఉంటుంది, ఇక్కడ శాసనసభ సమావేశాలు జరుగుతాయి, ఇవన్నీ చెప్పినప్పటికీ ప్రజలు అమరావతి వైసీపీకి ఇష్టం లేని ఒక నగరంగా భావిస్తూ వచ్చారు. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని Amaravati కి వ్యతిరేక పార్టీగా, Amaravati ని వ్యతిరేకించే పార్టీగానే చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అమరావతి అంశానికి సంబంధించి ఇప్పటి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది, అమరావతి నిర్మాణం చేపడతామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రస్తుతం ఆ నిర్మాణానికి సంబంధించిన టెండర్లు పనులు నడుస్తున్నాయి. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి అమరావతి దానిపైన అనేది ఇప్పటివరకు క్లియర్ కాలేదు, బయటికి రాలేదు. మూడు రాజధానుల Amaravati కి కట్టుబడి ఉంటారనే దానిపైన క్లారిటీ లేదు. పైగా ఇటీవల జగన్మోహన్ రెడ్డి గుంటూరు విజయవాడ మధ్యలో ఒక 500 ఎకరాల బిల్డింగ్స్ కడితే సరిపోద్ది అంటూ ఒక మాట మాట్లాడారు. కాబట్టి బహుశా రాజధాని, మూడు రాజధానుల విభజన, రాజధాని తరలింపు అంశం ఇక పక్కకు పోయినట్లేని అందరూ భావిస్తున్నారు. ఈ సమయంలో ప్రజల్లో అంత పెద్ద ఎత్తున వైసీపీని అమరావతి వ్యతిరేక పార్టీగా చూస్తున్న సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా చేస్తున్న కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియాలో ఇటీవల ప్రసారమైన కథనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత అటువంటి నెగిటివ్ ఇమేజ్నే తెస్తోంది. ఇటీవల వైసీపీకి సంబంధించిన ఛానల్ సాక్షి ఛానల్లో Amaravati అంశానికి సంబంధించిన చర్చలో సీనియర్ Analyst Krishnamraju గారు Kommineni Srinivasa Rao గారి షోలో Amaravati ప్రాంతానికి సంబంధించి ఆయన విశ్లేషణ చేస్తూ ఆ ప్రాంతంలో వేశ్యలు ఎక్కువగా ఉన్నారు, ఆ ప్రాంతంలో వ్యభిచారం ఎక్కువ జరుగుతుంది, ఆ ప్రాంతంలో వ్యభిచారాన్ని నిరోధించడం కోసం అనేక స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి, ఇలా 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 రకరకాల అంశాలని వ్యభిచారం అనే దానికి ముడిపెట్టి వేస్తూ అది Amaravati వేశ్యల రాజధానిగా మారిపోయింది అనే పదం వాడారు. ఇది ఏమాత్రం కూడా ఎవరూ అంగీకరించేది కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాజధాని లేకుండా చేసింది వైసీపీ అనే చర్చ చాలా ఎమోషనల్గా ప్రజలకు కనెక్ట్ అయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క రాజధానిని ఒక వేశ్యల రాజధానిగా Sakshi Media లో రావడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించేది. Amaravati అనేది మొత్తం ఆంధ్రుల రాజధానిగా ఉంది తప్ప వేశ్యల రాజధానిగా ఉండదు. అలా చూడాల్సిన అవసరం లేదు. సో Amaravati పైన ఇష్టం లేకపోతేనో, Amaravati లో ఏదో తప్పు జరుగుతుందంటేనో, Amaravati లో అక్రమాలు జరుగుతున్నాయంటేనో, Amaravati లో అవినీతి జరుగుతుందంటేనో దాన్ని ఎత్తి చూపడం కోసం ఇటువంటి ఒక వాదనని, ఇటువంటి ఒక నేరేషన్ని బిల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇటువంటి నేరేషన్ని బిల్డ్ చేయడం ఏమాత్రం సరైనది కాదు. ప్రపంచంలో చాలా దేశాలు సెక్స్ ఫ్రీ కంట్రీస్ ఉన్నాయి. సో ఆ కంట్రీస్ అన్నీ వేశ్య దేశాలుగా అంటామా, వ్యభిచార దేశాలు అంటామా వాటిని? లేదు కదా. ఇండియాకి ఫినాన్షియల్ క్యాపిటల్గా ఉన్న ముంబైలో రెడ్ లైట్ ఏరియా తరహాలో దాదాపు 10-15 వేల మంది అక్కడ సెక్స్ వర్కర్స్ పనిచేస్తూ ఉంటారు. సో ముంబైని మనం ఆర్థిక రాజధాని అంటామా, వేశ్యల రాజధాని అంటామా, వ్యభిచార రాజధాని అంటామా? సో అనేక నగరాల్లో, అనేక దేశాల్లో ఈ తరహా కార్యక్రమాలు ఉన్నాయి. లీగల్గా సెక్స్ వర్కర్స్గా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, సమాజం వాళ్ళని గుర్తిస్తుంది. సో కేవలం విజయవాడకి లింక్ పెట్టి, Amaravati ప్రాంతానికి లింక్ పెట్టి ఆ రకమైన పోర్ట్రేట్ చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించేది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎమోషనల్గా దూరం చేసే ఈ తరహా క్యాంపెయిన్ నేరేషన్ వైసీపీకి మంచిది కాదు. సారీ చెప్పడమో, పొరపాటును దొర్లిందండమో, మా ఉద్దేశం అది కాదండమో ఏదో ఒకటి చేయకపోతే దీన్ని జీవితాంతం మోయాల్సి వస్తుంది, లైఫ్ టైం మోయాల్సి వస్తుంది. గతంలో Amaravati రాజధాని ప్రాంతంలో అప్పుడు మున్సిపల్ మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ వీళ్ళంతా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ పర్యటనలు చేస్తున్న సందర్భంగా సో మొత్తం చెట్లు అవి పేరుకుపోయి ఉన్నాయి ఆ ప్రాంతంలో, దీన్ని నిర్మాణం చేయాలంటే 1,00,000 కోట్లు కావాలి, ఏం చేశారు Amaravati లో, దాన్ని ఒక శ్మశానంలాగా మార్చేశారు అని ఒక మాట అన్నారు ఆయన. అది 5 ఏళ్ల పాటు తిరిగింది ఆ మాట. Amaravati ని శ్మశానం అనేశారు, Amaravati ని శ్మశానంతో పోల్చారు అని. ఇప్పుడు ఆ వ్యక్తి వచ్చి దాన్ని వేశ్యల రాజధాని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేలుకొని దీన్ని తమకు సంబంధం లేదనో లేకపోతే ఒక వివరణ ఇవ్వకపోతే, ఇది ఆంధ్రుల రాజధానిగా గుర్తిస్తున్నామనే మాట చెప్పకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Amaravati ప్రాంతాన్ని వేశ్యల రాజధానిగా గుర్తిస్తుంది అనే క్యాంపెయిన్ చాలా పెద్ద ఎత్తున వైసీపీకి వ్యతిరేకంగా జరుగుతుంది. సో వైసీపీ మీకు నష్టం జరుగుతుంది కాబట్టి మీరు కరెక్ట్ చేసుకోండి అని చెప్పడం మాత్రమే నా ఉద్దేశం కాదు.
ఈ భాష, ఈ తరహా నేరేషన్ మాట్లాడుతున్న వాళ్ళు కూడా కంట్రోల్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఓ పార్టీకి వ్యతిరేకంగా, ఓ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న సందర్భంలో మనం మాట్లాడుతున్న భాష మన ప్రాంతానికి, మన ప్రజలకు అవమానం కలిగించేలా ఉంది అని తెలుసుకోకపోతే ఎలా? మన ప్రాంత ప్రజల్ని, మన ప్రాంతాన్ని ఇబ్బంది పెట్టేలా ఉంది అని గమనించకపోతే ఎలా? ఎవరిని హర్ట్ చేస్తున్నారు, ఎవరిపైన ఫైట్ చేస్తున్నారు, ఎవరి గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? పార్టీల గురించి మాట్లాడితే వేరే, కానీ ప్రభుత్వం గురించి, ఆ ప్రాంతం గురించి పర్టికులర్గా అటువంటి వర్కర్స్ గురించి ఎక్కడ లేదు ప్రపంచంలో. వ్యభిచారం ప్రపంచంలో ఎక్కడ లేదు, ఎప్పుడు లేదు, ఎప్పటి నుంచి ఉంది? ఇవన్నీ తెలియని చిన్నవాళ్ళేం కాదు అలా మాట్లాడిన వాళ్ళు, ఆ షో రన్ చేస్తున్న కొమ్మినేని శ్రీనివాస్ గారు కూడా. కాబట్టి దీనిపైన ప్రాపర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఒక క్షమాపణ తరహా వీడియో రిలీజ్ చేయకపోతే అది మంచిది కాదు, వాళ్ళకైనా, వాళ్ళ పార్టీకైనా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకైనా. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ రాజధానిని ఆంధ్రుల రాజధానిగానే గుర్తించండి తప్ప వేశ్యల రాజధానిగా మాట్లాడకండి.